హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ మార్నింగ్ అనమాట. ఇంకెలా అయితే ఇంక ఉదయాన్నే లేసేసి పనులన్నీ అయితే చేసేసుకోవాలండి. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా ఆరున్నర ఆరు అయిందండి, ఖచ్చితంగా ఆరున్నర అయింది. ఇంకా అయితే మాత్రం ఇంకా వేసేసి ఇంకా టిఫిన్ చేసేయాల. బావ అయితే ఇంకా పనికి వెళ్ళాలి కదా, ఇంకా టిఫిన్ ఎందుకులే రోజు అని చెప్పేసి ఇంకా ఎలా అయితే అన్నం వండుతున్నాను అనమాట. పువ్వు ఒకటి తీసుకొచ్చాడండి, cauliflower. దాంతో అయితే మాత్రం చుక్క అదే నీళ్ళు పోయకుండా మామూలుగా ఏపుల్లాగే టమాటాలు మగ్గనిచ్చి ఎలా చేస్తాను అనేది అయితే మీకు అయితే చూపిస్తాను. ఇంక మార్నింగ్ మార్నింగ్ మేము ఇంట్లో పనులు ఎట్ట చేసుకుంటాము. ఇంకా బరగొడ్లు ఉన్న వాళ్ళైతే మాత్రం ఏ కొంచెం లేసి అయితే అంటే వాళ్ళు ఐదున్నరకు ఐదింటికి లెగుస్తారు, నేనైతే సిక్స్కి లెగుస్తానండి. ఇంకా ఆరు ఆరు అవుతున్నాను లెగుస్తాను. మేము ఆరింటికి అయితే వాళ్ళు మేత వేస్తూ ఉంటారనమాట, పేడకలు తీసి అంతా శుభ్రం చేస్తారు ఉదయాన్నే. ఇప్పుడైతే కర్రీ ప్రాసెస్ అయితే చూసేద్దామండి. ఫస్ట్ అయితే బాండి పెట్టేసుకోవాలి. అత్తమ్మలు అయితే వచ్చారు కదండి, మీకు చెప్పలేదు కదా, అత్తమ్మలు అయితే వచ్చేసారనమాట. వస్తూ వస్తూ నాది ఆడ మామూలుగా బాండీ మర్చిపోయానని చెప్పి అవి మొత్తం తీసుకొచ్చారు. ఈ బాండీలో అయితే మాత్రం తగినంత ఆయిల్, అలానే ఆనియన్స్ ఫ్రై అయినాక మసాలా వేసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చిన దాకా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఇది ఫ్రై చేసుకున్న తర్వాత అయితే మాత్రం టమాటో, పచ్చిమిర్చి, అంటే నేను మూడు టమాటాలు కోసేసుకున్నాను అనమాట. మూడు చిన్న చిన్నవి మూడు టమాటాలు అయితే కోసి కట్ చేసుకొని సన్నగా ఇంకా మూత పెట్టేసుకొని వాటిని మగ్గనీయాలన్నమాట ఒక ఫిఫ్టీ పర్సెంట్. ఇంక మగ్గిన దాంట్లో వేసుకుంటే చాలా బాగొచ్చుదండి. ఈ కూరలో నీళ్ళు పోసిన అంత బాగోదన్నమాట. ఎక్కువ మసాలా కూడా ఏం వేయకుండా ఒక్క ధనియా ధనియా జీలకర్ర పౌడర్ వేస్తే సరిపోయిద్ది, ఏం వేసే పని ఉండదు అనమాట. ఇంక ఈ విధంగా అయితే వేసిన తర్వాత ఇంక మూత పెట్టేసుకుందాం, ఎందుకంటే బాగా మగ్గిపోవాలి కదండి. మగ్గిపోయినప్పుడే కూర టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. మీరైతే ఏం కర్రీ చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. నేనైతే మాత్రం cauliflower అయితే చేస్తున్నాను. ఇంకా అన్నం కూడా ఇంకా బియ్యం కూడా కడిగి పక్కనే పొయ్యి మీద పెట్టానండి నానితేనే, ఇంకా వాటి కింద కూడా ముట్టివేయాల. ఇంకా ఈ బాండి అనేది ఇంకా మర్చిపోయానని చెప్పి ఇంక తీసుకొచ్చిందండి. మామయ్యలు నైటే వచ్చేసారు. బుడ్డమ్మ ఏమో బయట ఉందన్నమాట అత్తమ్మల కాడ. ఇంకా అమ్మాయికి బిస్కెట్ పెడతా ఉంది, సాల్ట్ బిస్కెట్. ఏ పెట్టక అలవాటు చేయకపోతే ఎట్లా, ఉండి ఉండి పెడితే జలుబు చేస్తుంది అని చెప్పేసి ఇంకా బిస్కెట్ పెడుతుంది. ఓ పక్క అన్నం కూడా పొంగి వచ్చిందండి. ఇంకా అన్నం కింద అయితే ముట్టించాను. ఇంకా అన్నం కూడా ఉడుకుతూ ఉంది. ఇంకా బావదేమో పని టైం అవుతుంది, తొమ్మిదింటికి పని అయితే బావ ఎనిమిదింటి ఎనిమిదింటికి నుంచి బయలుదేరితేనే ఇంకా ఆడికి జారగలడు. ఇంకా అత్తమ్మ ఏమో ఇంకా అమ్మాయికి తినిపిస్తా ఉంది, నేనేమో ఇంట్లో పని చేసేసుకుంటున్నాను. అన్నం కూర నేను ముందు లేవగానే ఇంకా సూట్ చేసి అన్నం కూర వండుతానండి. పాయస కోసం వండకూడదు, రెండు అన్నం కూర వండుతాను. తర్వాత అంట్లు గుడ్డలు అనమాట. ఎందుకంటే బాగా వెళ్ళాడు అనుకో, నేను పిల్లల్ని పెట్టుకొని ఖాళీయే కదా అని చెప్పేసి అంట్లు గుడ్డలు తర్వాత చేసేసుకుంటాను. ముందుకు బాగా త్వర త్వరగా అన్నం పెట్టాలి కాబట్టి. మా ఊర్లో అయితే ఏం పనులు లేవని ఉంటే ఆడే చేసుకునే వాళ్ళమే, పొలమే చూసుకుంటా. ఇంక వేరే ఊరు వెళ్దామన్నా పొలం బాగు చేయించా. ఇంక నెలలో కాలువ వచ్చింది అంటున్నారు, పది పదిహేనులో నెల రోజుల్లో కానీ కాలువ అయితే వచ్చిందంట. ఇంకా పొలం అయితే చిన్నగా స్టార్ట్ చేయాలండి. మేము కూడా ఏదో ఒకటి వేసుకోవాలా. ఇంకా ఉన్న రూపాయినా లేకపోయినా పనికి పోయిన డబ్బులు డబ్బులల్లా పెట్టుబడికి పెట్టుకుంటే రూపాయినా మిగిలిద్దేమో. ఈసారి నా చూడాలా. పోయినసారి మిగిలినవి అన్నాడు, మరి ఎంత మిగిలినా మనం ఏడే ఉన్నాం కదా. ఈసారి అమ్మాయికి పెద్ద కూడా అంటే తొమ్మిది నెలలు పది పదకొండు నెలలు అట్లా వచ్చింది. ఇంకప్పుడు ఇంకా పొలం పనులు చిన్నగా నేర్చేసుకుంటాను నేను కూడా. ఇవి వచ్చేసి కాలీఫ్లవర్ అనమాట. ఇంకా టమాటాలోనే పసుపు ఉప్పు వేసేసుకున్నాను. ఈ ఫ్లవర్స్ వచ్చేసి నేను ఇంకా కట్ చేసేసానండి. ఇంకా పైన ఈ మందంగా ఉంటాయి కదా, అవి తొక్కులు తీసేసి ఆకు అదంతా తీసేసి శుభ్రంగా కడిగాను. దీన్ని చూసుకొని కొయ్యాలా, లేకపోతే పురుగులు ఉంటాయండి. దీంట్లో కూడా సన్న పురుగు ఉండిద్ది అనమాట. అందుకని చెప్పేసి జాగ్రత్తగా చూసుకొని వస్తే పురుగు ఏడుందో లేదో మనకు తెలిసిద్ది. ఇంకా పురుగు తింటే తెలుసుగా మన కడుపులోకి నులు పురుగులు అలా ఫామ్ అవుతాయి. ఎందుకంటే ఒకసారి అత్త ఇంటికి వస్తుంటే ఒక పూలు చాలా పురుగులాగా పడ్డాయి అనమాట మా పెళ్ళైన కొత్తలో. అందుకని చెప్పి చూసుకొని జాగ్రత్తగా కోసేసుకోవాలి. ఈ అయినా చిక్కుడుకాయలైనా మళ్ళీ టమాటా అయినా అన్నిట్లో ఉంటాయి, వండనట్లు అంటూ ఏం లేదు. పైకి చూడటానికి బాగానే పైకి చూడటానికి టమాటా బాగానే ఉందండి. ఒకసారి వస్తే నువ్వు పురుగులు ఉన్నాయి అనుకున్నా. కాబట్టి మనం చూసుకొని మనం తినే ఆహారం కాబట్టి ఇంకా దగ్గరుండి చూసుకొని వండుకోవాలా. ఈ విధంగా అయితే మొత్తం అయితే కలిపేసేసుకోవాలండి. టమాటాలు అయితే కలిపేసి మూత పెట్టేసుకుందాం. బాగా మగ్గిపోతాయి పువ్వు అనేది. చాలా వాటికైతే మగ్గుతున్నాయి కదండి కారం వేసుకుంటే. అలానే ఫ్లవర్స్ కూడా బాగా పట్టేసిద్ది అనమాట. ఇంకా బాగా అమ్మ నాకు పని టైం అయితే నువ్వు కానీ త్వరగా పని చేసుకో. ఇంకా సరే అమ్మాయికి రేషన్ ఇస్తున్నారంటే వెళ్ళొద్దామన్నాడు. ఇంకా అంటే అమ్మ వాళ్ళ ఇంటికాడ రాపించుకున్నానండి. ఈడేమో రాయటం కుదరదు అన్నారు, వెహికల్లో ఏదో అడ్రస్ ప్రాబ్లం ఏదో ఉందంటే మార్పిచ్చేసుకుని రాపించుకున్నాను. ఒకసారి డిలీట్ అయితే మళ్ళీ చేశారు, ఇంక మళ్ళీ డిలీట్ అయితే అవుదాం అనేసరికి ఇంకేడే తీసేసుకుంటున్నాను. ఇంక చూసారు కదండి కారం వేసేలేక అయితే ఇంక ఈ విధంగా మగ్గుతుంది. ఇంకా వీటి మీద అయితే మూత పెట్టేసుకొని బాగా ఇంకా గుజ్జుగా మగ్గనిస్తే కర్రీ అయితే రెడీ అయిపోద్ది. ధనియా జీరా పౌడర్ వేసుకుంటే సరేనండి. ఇంకా సాయంత్రం అయిందనమాట. ఇంకా సాయంత్రం అయితే ఏముందండి, ఇంక బాగా వచ్చేలేక మళ్ళీ వంట పనులు స్టార్ట్ చేయాలా. మా బుడ్డమ్మని అయితేనేమో ఇంకా నిద్రకేసేసారు, స్నానం అయితే చేయించేసి ఇంకా వంట పనులు అయితే స్టార్ట్ చేయాలా. ఇంక రాగానే ఫస్ట్ బాగా ఆకలి అవుతుంది, ఇంక అందుకని చెప్పేసి వంట అయితే మొదలు పెట్టేసానండి. నేను ఏ కర్రీ చేసాను అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీరు నైటు ఏం చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. ఇంకా రేపైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను కదా, మరో కొత్త వీడియోస్తో మేము ముందుకైతే వస్తాను. వెళ్ళి ఉండే ఆ పది గంటలైనా కానీ ఏదో ఒక వీడియో తీసుకొని మీకైతే పోస్ట్ చేస్తాను. చూసిన వాళ్ళు చిన్న లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి చాలా thanks అనమాట. ఇంక ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీరు మాత్రం ప్లీజ్.